హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. ఈరోజైతే కేజీ చికెన్తో ఫుల్ గ్రేవీ వచ్చేలాగా గ్రేవీ కర్రీ అయితే చూపించబోతున్నాను. మరి వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ అనేది నాకు నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెసిపీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా మరి? ఫుల్ గ్రేవీ వచ్చేలా కర్రీ ఉండాలి అనుకుంటే కనుక ఎప్పుడైనా సరే వెడల్పుగా ఉండే పాత్రను తీసుకోవాలి. దీంట్లోకి ఒక 4-5 పెద్ద ఆనియన్స్ అయితే ఇలా సన్నగా చీలికల్లాగా కట్ చేసుకోవాలి. అంత సన్నగా కట్ చేయడం కుదరదు అనుకుంటే పొటాటో చిప్స్ స్లైసర్ ఉంటుంది కదా, దాంతో తురిమేసుకున్నా సరే చక్కగా వచ్చేస్తాయి. నేనైతే అలానే చేశాను. అలాగే 3 పచ్చిమిర్చిని కూడా ఒక 10 to 12 tablespoons వరకు ఆయిల్ని హీట్ చేసుకొని ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసి చక్కగా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మగ్గించేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి చాలా తొందరగానే ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయిపోతాయి, అలాగే మగ్గుతాయి కూడా. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు చేసుకున్నా సరే అల్లం క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని పొడవుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. టమాటాస్ వేయడం వల్ల గ్రేవీ అనేది థిక్గా ఫామ్ అవుతుంది, అలాగే గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి టమాటాస్ సాఫ్ట్గా కుక్ అయిపోయి ఆయిల్ పైకి సపరేట్ అవుతూ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసేయాలి. అసలు గ్రేవీలో ఎక్కడ ఆనియన్స్ కానీ టమాటాస్ కానీ కనిపించకూడదు, అంత బాగా మగ్గిపోవాలి మొత్తం. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసేయండి. ఇలా ఫస్టే పుదీనా వేస్తే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. నాన్ వెజ్ కర్రీస్లో ఎప్పుడైనా సరే ఆయిల్ కారం ఎక్కువగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి 1 కేజీ వరకు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న విత్ బోన్స్ అయితే నేను చికెన్ అయితే తీసుకున్నాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే గ్రేవీ కానీ కర్రీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ నుంచి వాటర్ వస్తాయి కదా, దాంతోని చక్కగా ఈ చికెన్ అంతా కూడా మగ్గిపోవాలి. మూత పెట్టేసి 5 to 6 minutes పాటు ఇందులోంచి వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, ఇలా ఆయిల్ పైకి సపరేట్ అవుతూ ఉన్నంత వరకు కూడా చక్కగా చికెన్ని మగ్గించేసేయాలి. మనం ఎంతసేపు కుక్ చేసామన్నది కాదు, ఆయిల్లో ఎంతసేపు మగ్గించాము కర్రీని అన్నది దాన్ని బట్టే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, మీ కారానికి తగ్గట్టుగా నేనైతే ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారాన్ని వేశాను. మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసి చికెన్కి బాగా ఉప్పు, పసుపు, కారం బాగా పట్టేంత వరకు మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ పాటు అలా ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు వదిలేసేయాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు బీట్ చేసుకున్న కర్డ్ని అయితే వేసాను. కర్డ్ వేయడం వల్ల గ్రేవీ థిక్గా ఉంటుంది. అలాగే ముక్కలకి కూడా ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా పడతాయి. కాబట్టి కర్డ్ అయితే వేసుకోవాలి. ఇంకా కర్డ్ వేసిన తర్వాత ఒక మినిట్ అలా వదిలేసామనుకోండి, చక్కగా ఆయిల్ పైకి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి 6 to 7 minutes పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించేసేయండి. ఇప్పుడు మసాలా కోసం 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, 9-10 వరకు లవంగాలు, 5-6 యాలకులు, 3 ఇంచుల దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 7-8 ఎండు కొబ్బరి ముక్కలు. వీటిలన్నిటిని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు. చాలా ఫైన్గా ఇలా ప్యూరీ లాగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేస్తే ఇప్పుడు చక్కగా ఆయిల్ పైకి సపరేట్ అవుతూ కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది చికెన్ కర్రీ. ఇలా ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. పీసు చక్కగా ఉడికిపోవాలి. ఇంకా ఇలా ఉడికిపోయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకు పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా వేసేసేయాలి. బాగా వాటర్ వాటర్గా ఉన్నప్పుడు మాత్రం ఈ మసాలా పేస్ట్ వేయద్దు. కొంచెం లూజ్గా ఉన్నప్పుడు గ్రేవీ ఆ టైంలో వేస్తే కనుక చక్కగా ఈ మసాలా పేస్ట్ అంతా కూడా దీనికి పట్టేసి మంచి కన్సిస్టెన్సీ రావడానికి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 3-4 మినిట్స్ పాటు అలా వదిలేసారనుకోండి, ఇలా ఆయిల్ పైకి సెపరేట్ అవుతూ మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ చక్కగా ఉంటుంది. ఈ టైంలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసి ఫైనల్గా టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి సాల్ట్ అంతా సరిపోయిందా లేదా అని. ఇంకా మూత పెట్టేసి ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే ఫుల్ గ్రేవీతోని చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఎంతమందికైనా సరే చక్కగా సరిపెట్టేసేయచ్చు. ఎన్ని పీసెస్ ఉన్నా సరే గ్రేవీ అనేది ఫుల్గా ఉంటేనే చికెన్ కర్రీ టేస్ట్ బాగుంటుంది, అందరూ కూడా ఎంజాయ్ చేయగలుగుతారు. రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.